మందిరములోనికి రారండి, వందనీయుడేసుని చేరండి. మందిరములోనికి రారండి, వందనీయుడేసుని చేరండి. కలవరమైన కలతలు ఉన్నా, కలవరమైన కలతలు ఉన్నా, తొలగిపోవును ఆలయాన చేరను. కలుగు సుఖములు ఆ ప్రభుని వేడను. మందిరములోనికి రారండి, వందనీయుడేసుని చేరండి. దేవుని తేజస్సు నిలిచే స్థలమిది, క్షేమము కలిగించు ఆశ్రయపురమిది. దేవుని తేజస్సు నిలిచే స్థలమిది, క్షేమము కలిగించు ఆశ్రయపురమిది. వెంటాడే భయములైనా, వీడని అపజయములైనా, వెంటాడే భయములైనా, వీడని అపజయములైనా, తొలగిపోవును ఆలయాన చేరను. కలుగు సుఖములు ఆ ప్రభుని వేడను. మందిరములోనికి రారండి, వందనీయుడేసుని చేరండి.
సత్యము బోధించు దేవుని బడిది, ప్రేమను చాటించు మమతల గుడిది. సత్యము బోధించు దేవుని బడిది, ప్రేమను చాటించు మమతల గుడిది. శ్రమల వలన చింతలైనా, శత్రువుతో చిక్కులైనా, శ్రమల వలన చింతలైనా, శత్రువుతో చిక్కులైనా తొలగిపోవును ఆలయాన చేరను. కలుగు సుఖములు ఆ ప్రభుని వేడను. మందిరములోనికి రారండి, వందనీయుడేసుని చేరండి. శాంతి ప్రసాదించు దీవెన గృహమిది, స్వస్థత కలిగించు అమృత జలనిధి. శాంతి ప్రసాదించు దీవెన గృహమిది, స్వస్థత కలిగించు అమృత జలనిధి. కుదుట పడని రోగమైనా, ఎదను తొలుచు వేదనైనా, కుదుట పడని రోగమైనా, ఎదను తొలుచు వేదనైనా తొలగిపోవును ఆలయాన చేరను. కలుగు సుఖములు ఆ ప్రభుని వేడను. మందిరములోనికి రారండి, వందనీయుడేసుని చేరండి. మందిరములోనికి రారండి, వందనీయుడేసుని చేరండి. కలవరమైన కలతలు ఉన్నా, కలవరమైన కలతలు ఉన్నా తొలగిపోవును ఆలయాన చేరను. కలుగు సుఖములు ఆ ప్రభుని వేడను. మందిరములోనికి రారండి, వందనీయుడేసుని చేరండి.
వస్తూ ఉంటారు కాబట్టి మీరు అందరూ కూడా సైలెంట్గా అలాగే ఉండి వారి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు. పవిత్రాత్మ వరములు, ఈ వరముల చేత బిడ్డలందరూ కూడా దీవించబడేలాగున, బిడ్డలు దేవుని చేత ఎన్నిక చేయబడేలాగున వారిని దేవుడు దీవించాలి అని ప్రార్థన చేద్దాం. రెండవది జ్ఞానం. మొట్టమొదటిది జ్ఞానము. బిడ్డలకు మంచి జ్ఞానమును దేవుడు దయచేయాలి అని, అదే విధముగా జ్ఞానముతో వారి యొక్క చదువులలో దేవుడు ముందుకు నడిపించాలి అని ప్రార్థన చేద్దాం. రెండవది బుద్ధి. మన యువతి యువకులకు దేవుడు మంచి బుద్ధిని దేవుడు దయచేయాలని వారి కొరకు ప్రత్యేకముగా ప్రార్థన చేద్దాం. మూడవది విమర్శ. నాలుగవది దృఢత్వము. ఐదవది తెలివి. ఆరవది భక్తి. మన బిడ్డలందరినీ కూడా దేవుడు భక్తి భయాలతో కాపాడేలాగున. ఏడవది మరి ముఖ్యంగా దేవ భయం. దేవుడు అంటే భయము లేకుండా ఈ రోజుల్లో యువత యువకులందరూ కూడా జీవిస్తున్నారు. మరి దేవుడు అటువంటి దైవ భయాన్ని వారికి ఎల్లప్పుడూ కూడా దయచేయాలి అని వారి కొరకు ప్రత్యేకంగా మనందరం కలిసి పరలోక మందిరుడు మా యొక్క తండ్రి, అందరూ కూర్చోండి. పూజ అయిపోయిన తర్వాత 7 వారాలు ఏంటో అడుగుతాను, చెప్పిన వాళ్ళకి ఒక ముద్ద అన్నం ఎక్కువ పెడతాను. కూర్చోండి. అర్పణ.
ఈ సంధ్యా సమయాన.
జ్ఞానమును బుద్ధిని దైవభక్తిని, జ్ఞానమును బుద్ధిని దైవభక్తిని, విజ్ఞానమును ఇవ్వరావయ్యా, విజ్ఞానమును ఇవ్వరావయ్యా, పరమ నుండి పావన దృఢమును విమర్శను దైవ భయమును, దృఢమును విమర్శను దైవ భయమును, మంచి మనసును ఇవ్వరావయ్యా, ఇవ్వరావయ్యా, పరమ నుండి పావనాత్మ దిగిరావయ్యా, నీదు వరములు ఇవ్వరావయ్యా. అందరూ అదే పాట పాడండి. పరమ నుండి పావన.
పరము నుండి పావన దిగి రావయ్యా, నీదు వరములు ఇవ్వరావయ్యా. అందరూ అట్లాగే కళ్ళు మూసుకొని ఇక్కడ చేరినటువంటి మన బిడ్డలను దేవుడు దీవించాలి అని, ఆ పరమనాథుడు ఇక్కడ చేరినటువంటి చిన్నారి బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించాలి. ఆ దయగల దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మన బిడ్డలందరినీ కూడా పవిత్రాత్మతో నింపేలాగున మనందరం కూడా ప్రార్థన చేస్తూ, సర్వశక్తి గల పితైన సర్వేశ్వర, ఓ దయగల దేవ, పరిశుద్ధాత్మ దేవ, ఆనాడు ఏ విధముగానైతే భయభ్రాంతులైనటువంటి నీ శిష్యుల చెంతకు వచ్చి మీకు శాంతి కలుగునుగాకని పలికినటువంటి ఓ ఆత్మ, ఇదిగో ప్రభా, ఈ సమయంలో ఇక్కడ చేరినటువంటి బిడ్డలందరిపైన నీ యొక్క ఆత్మను కురిపించమని, నీ బిడ్డలందరినీ కూడా దీవించమని, ఈ చిన్నారి బిడ్డలను ఆశీర్వదించమని, ఈ చిన్నారి బిడ్డలకు మంచి జ్ఞానమును, తెలివితేటలను, విభక్తి, భక్తిని వీటన్నిటిని కూడా దయచేయమని ప్రార్థన చేస్తున్నా. ఓ కృపామయ దయగల దేవ, మరి ఒకసారి ప్రభా, మా బిడ్డలు చదివేటువంటి చదువులలో మంచి జ్ఞానమును, వారు చేసేటువంటి ప్రయాణంలో మంచి తోడ్పాటును, వారు ఏ ఉద్దేశం కొరకైతే ప్రార్థన చేయాలని ఆశపడి ఉన్నారు ఆ ఉద్దేశాన్ని కూడా నెరవేర్చులాగున ఓ దయగల దేవ, మరి ఒకసారి ప్రభా, మరి ముఖ్యంగా ఈ బిడ్డలకు కావలసినటువంటి మంచి ఆయురారోగ్యమును దయచేయమని ఈ సమయంలో ప్రార్థన చేస్తూ ప్రభా, మీరు చదివేటువంటి చదువులలో మంచి చురుకుదనాన్ని దయచేసి వారికి మంచి బంగారు భవిష్యత్తును దయచేయమని ప్రార్థన చేస్తున్నా. ఓ కార్మెల్ మాత, గుణదల మాత, విలాకిని మాత, లూర్దు మాత, ఇదిగో తల్లి, నీ సన్నిధానానికి వచ్చినటువంటి ఏ బిడ్డను కూడా చేయి విడవనటువంటి తల్లివి నీవు. ఇదిగో తల్లి, ఈ సమయంలో ఇక్కడ చేరినటువంటి బిడ్డలందరినీ కూడా నీ హక్కున చేర్చుకొని ఈ బిడ్డలందరినీ కూడా సంరక్షించమని, ఈ బిడ్డలకు ఈ యొక్క తోడ్పాటు ఎల్లప్పుడూ కూడా దయచేయమని ప్రార్థన చేస్తూ అందరం కూడా గట్టిగా దేవుని స్తుతించుకుంటూ Praise the Lord, praise the Lord, praise the Lord, hallelujah, hallelujah, hallelujah. అందరం కూడా అలాగే ఉండి దేవవర ప్రసాదం చేత పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. ప్రభువు మీతో నుందును గాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత పుత్ర పవిత్రాత్మ దేవుడు మిమ్మందరిని దీవించి కాచి కాపాడుదురు గాక. అలాగే పిల్లలందరూ కూడా లేచి నిలబడి అటువైపు తిరగండి. ఒక గ్రూప్ ఫోటో దిగుతాం. ఈ లోపల చివరి పాట పాడండి. క్యాండిల్స్ అని ఆపేయండి అమ్మా. నవీన ప్రార్థన ఉంది, పిల్లలందరూ కూడా పక్కకు రండి. తర్వాత అందరూ కూడా నవీన ప్రార్థన అయిపోయిన తర్వాత పిల్లలందరూ అక్కడే ఉండండి. ఇటు తిరగండి, ఆ పీఠం వైపు తిరగండి ఇటు అందరూ. ఇది అయిపోయిన తర్వాత మనం ఒక గ్రూప్ ఫోటో దిగి అప్పుడు వెళ్దాం. అవును.
మేము ఈరోజు మీ యొక్క సన్నిధిలో చేరినాము. మీరు మా కొరకై సంపాదించిన అన్ని మేలుల కొరకై మేము దేవునికి కృతజ్ఞతలు అర్పిస్తున్నాము. కార్మెల్ మాత, మేము మిమ్మలను ప్రేమిస్తున్నాము. నిరంతరము మీకు పరిచర్యలు చేసుకుంటూ మరియు మా శక్తికి అనుగుణంగా ఇతరులను మీ సన్నిధిలోనికి రప్పించుకుంటూ మీ మీద మాకున్న ప్రేమ చూపిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. శోధనలో విజయము పొందుటకు శక్తియును యేసునాథునితో పరిపూర్ణ ప్రేమను, మంచి మరణము పొంది దాని ద్వారా మీలోను మీ తిరుకుమారునిలోను నిత్యము జీవించుటకు మాకు సాధ్యమవునుగాక.
యేసువా, మీ యొక్క తల్లి అయిన మరియమ్మ గారి మనవిని గౌరవించి కానా అనే ఊరిలో మీరు మంచినీళ్లను ద్రాక్షారసముగా మార్చితిరి. ఇప్పుడు కార్మెల్ మాతను ఆశ్రయించుటకు ఇచ్చట గుమికూడి ఉన్న ఈ బిడ్డలపై మీ కృపను ధారాళంగా కుమ్మరించండి. మా యొక్క మనవులను ఆలకించి హృదయపూర్వకముగా మా కృతజ్ఞతలు మీరు స్వీకరించండి.
ఆమేన్.
కార్మెల్ మాత, మేము పూర్ణ శక్తితో మీ యొక్క తిరునామం పలుకుచున్నాము.
మా అమ్మవు నీవే, మా ఆశా దీపము నీవే. మీరు జీవించిన వారిని పరిపాలించువారు, చనిపోయిన వారిని రక్షించువారు. మీ నామము ఎల్లప్పుడూ ప్రత్యేకించి శోధన మరణ సమయంలో మా పెదవులలో ఉండును. మీ యొక్క నామము మాకు శక్తియు శరణము అగును. కృపగల మాత, మీరు యథార్థముగా మా యొక్క ఆశ్రయమని మా అనుదిన జీవితంలో వెల్లడి చేస్తాము.
భౌతిక అవసరాల కొరకు మనవి చేద్దాం.
ఓ కార్మెల్ మాత, పూర్ణ శరణంతోను మిమ్మల్ని గౌరవిస్తున్నాము. మా యొక్క అనుదిన జీవితంలో.
అనుభవిస్తున్న కష్టాలలో మీ యొక్క సహాయము అర్థిస్తున్నాము. అవసరాలలో ఉన్న వాళ్ళను ఆదుకోండి. నిరాశకు లోనైన వాళ్లకు గుండె ధైర్యం ఇవ్వండి. దుఃఖించే వాళ్ళను ఓదార్చండి. క్రీస్తు భక్తుల కోసం ప్రార్థించండి. శోధనలు, దురితములు మమ్ములను అణిచివేస్తున్నాయి. కలుషిత వాతావరణంలో వేదన భరితమైన గొడవలు మా జీవితాన్ని అల్లకల్లోలం చేస్తున్నాయి. అన్ని స్థలములలో మరియు అన్ని వేళలలో మేము కష్టాలను మాత్రమే అనుభవిస్తున్నాము. దయగల తల్లి, ఓ కార్మెల్ మాత, మా మీద దయగా ఉండండి. మా కన్నీటి కనులలో చేయూతనీయమని కన్నీళ్లతో మొరపెడుతున్నాం. ఇంకను జీవితంలో ఎదురయ్యే బాధలను ఓర్పుతో సహించుటకు శక్తిని దయచేయండి. ఓ కార్మెల్ మాత, ఈ అనుగ్రహాలు మీ యొక్క స్నేహంలో శక్తిని ఆశ్రయించుకుంటూ మేము అడుగుచున్నాము.
రోగుల మీద ఆశీర్వాదము. దేవా, శారీరక అస్వస్థత వలన
చింతిస్తున్న మీ యొక్క బిడ్డలను దర్శించుము. మీరు సృష్టించిన ఆత్మలకు శక్తియు జీవమును దయచేయుము. హింసల వలన మేము పవిత్రముగాను పరిశుద్ధముగాను మీ యొక్క కరుణతో త్వరలో రోగ విముక్తి పొందే భాగ్యం దయచేయుము. ఈ మనవులన్నింటినీ క్రీస్తునాథుని అడిగి దయచేయమని వేడుకొనుచున్నాము. ఆమేన్.
మన సామూహికంగా విశ్వాసం వెల్లడి చేసుకుందాం.
మీరు సంపన్నము, ఉదార స్వభావము గలవారై ఉంటున్నారు. దేవుడు ఇస్తున్న అన్ని దానములు మీరు పుచ్చుకున్నారు. మీరు
కాక మిమ్మల్ని నడిపించుటకు వారు మీ యందును, మిమ్మల్ని పరీక్షించుటకు మీ వెనుకను, మిమ్మల్ని అనుగ్రహించుటకు మీ మీదను ఉందురు కాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
చల్లని తల్లి.